ఇందిరమ్మ ఇండ్ల స్కీమును పారదర్శకంగా అమలు చేసే లక్ష్యంతో ప్రభుత్వం కొత్తగా వెబ్సైట్ తెచ్చింది. ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ను ఇటు లబ్ధిదారులు, అటు ఆఫీసర్లు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తద్వారా లబ్ధిదారులు ఆఫీసుల చుట్టూ తిరిగే సమస్య ఉండదు. ఇక ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ దరఖాస్తుదారులు, లబ్ధిదారులు తమ అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉంది, సర్వే రిపోర్ట్ ఎలా వచ్చింది, ఇల్లు మంజూరైందా లేదా, మంజూరు కాకపోతే కారణాలేంటి, ఒకవేళ మంజూరైతే ఆ ఇల్లు L one, L two, L three జాబితాలో ఉందా, ఇలాంటివన్నీ వివరాలు తెలుసుకోవచ్చు. ఈ మేరకు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఇందిరమ్మ ఇండ్లు dot Telangana dot gov dot in అనే వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి గ్రీవెన్స్ స్టేటస్లోని సెర్చ్లో Aadhaar number, mobile number, ration card number enter చేయడం ద్వారా ఈ సమాచారం పొందవచ్చని తెలిపారు. దరఖాస్తుదారులకు ఎలాంటి అనుమానాలు, అభ్యంతరాలు ఉన్నా ఈ వెబ్సైట్ ద్వారా తెలియజేసే అవకాశం కూడా కల్పించారు. అయితే గత నెల ఇరవై ఆరున రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరు పత్రాలను ప్రభుత్వం అందజేసిన సంగతి తెలిసిందే. ఈ లబ్ధిదారులు జాగాను క్లీన్ చేసి ముగ్గులు పోసుకునే ఏర్పాట్లు చేస్తున్నారు.